tirumala tirupati దేవస్థానంలో రెగ్యులర్ ఉద్యోగస్తుల సంఖ్య పదవీ విరమణతో రోజురోజుకి గణనీయంగా తగ్గిపోవడం, నూతన ఉద్యోగ నియామకాలపై ttd బోర్డు ఈవోలు దృష్టి సారించకపోవడమే అవినీతికి మూల కారణమని బీజేపీ సీనియర్ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలియజేశారు.
టీటీడీలో అధికారుల లోటు అనేది స్పష్టంగా కనబడుతుందండి. టీటీడీలో పదవీ విరమణ చేసేసి వెళ్ళిపోతున్నారు. తిరిగి ఉద్యోగ నియామకాల కోసం నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు చాలా సంవత్సరాలుగా. దీని కారణంగా ఒక్కొక్క అధికారి మీద అదనంగా భారం పడుతుంది, పని భారం పడుతుంది. దీని కారణంగా ఎక్కడో ఒక చోట వాళ్ళ పర్యవేక్షణ లోపం కారణంగా కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అవినీతి అక్రమాలకు పాల్పడి ttd ప్రతిష్టను దిగజారుస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ డిప్యుటేషన్ మీద వచ్చే అధికారులను కానీ, అదేవిధంగా పదవీ విరమణ చేసినటువంటి అధికారుల్ని మళ్ళా తీసుకొచ్చి పెట్టడం కానీ పూర్తిగా నిషేధించాలి టీటీడీలో. ఎవరైతే కొత్తగా ఉద్యోగస్తులు, విద్యార్థులు ఉన్నారండి, ఎంతో ఉన్నత చదువులు చదివి టీటీడీలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మార్కెటింగ్లో అవినీతి జరిగింది అంటున్నారు. ఆ మార్కెటింగ్లో జరగడానికి కారణం ఏమంటే, పూర్వం మనం చూసినట్టయితే మార్కెటింగ్కి ఒక విభాగ అధిపతి ఉండేవాడు, మార్కెటింగ్ ఆఫీసర్. ఈరోజు ఆ మార్కెటింగ్ ఆఫీసర్ పోస్టే లేదు.